విజయ్కి ఇచ్చేసేయి.
అలాగే నూతనంగా డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులకు, వారి సభ్యులకు అందరికీ మరియు సమస్త శాఖలకు, సమస్త బాధ్యతలకు, తల్లి అనదగ్గ రెవెన్యూ శాఖ ఉద్యోగులందరికీ పేరు పేరున ట్రెసా నమస్కారాలు తెలియజేస్తుంది. ఇప్పుడు ఎల్లవేళలా నిత్యము నిరంతరము ఉద్యోగుల సంక్షేమం కోసము, హక్కుల కోసము, శ్రేయస్సు కోసం పనిచేస్తుంది. గతంలో కూడా మనం రెవెన్యూ శాఖ ఇక ఉంటుందో ఉండదో అన్న సందర్భంలో కూడా ఎంతో కష్టపడి మనం పనిచేసినాం. ఎందుకంటే రెవెన్యూ శాఖ అనిశ్చితిలో ఉన్నప్పుడు, సంక్షోభంలో ఉన్నప్పుడు మనం చాకచక్యంగా ట్రెసా ప్రవర్తించింది. దానికి కారణం మీరే. ఎందుకు అంటే ఆ టైంలో మనం అందరం మాట్లాడుకున్నాం, మనమే కాదు మన రెవెన్యూ శాఖ చేసిన కృషి, పట్టుదల ఫలించి ఈ రోజు రెవెన్యూ శాఖను కాపాడుకోగలిగినాం. వాస్తవానికి రెవెన్యూ ముఖ్యంగా ఆ రోజు కనుక మనం కనుక ట్రెసా ఒకవేళ తప్పుడు నిర్ణయాలు ఈ రోజు రెవెన్యూ శాఖ ఉండేది కాదు. ఆ రోజు నిజంగా మనం చాకచక్యంగా, వాస్తవానికి చాకచక్యంగా మనం ప్రవర్తించినాము. మనని ఒక ఎమ్మెల్యే రానియలే, ఒక మంత్రి వినియోగించుకున్నాం, మాట్లాడి దీన్ని ఒప్పించి మెప్పించి ఆ రోజు నిలబెట్టినాం. లాస్ట్ ఒకటి విఆర్ఓలను మాత్రం మనం కాపాడుకోలేకపోయినాం. ఎందుకంటే సంతోషం. ఇప్పుడు ఏంటంటే అందరు కొత్తగా ఒక సంఘాలు మొదలైనాయి. ఇది రెవెన్యూ సంఘం ట్రెసా అనేది ఇప్పుడు వానాకాలంలో కప్పలు వచ్చి మాత్రం నిజం చెప్తున్నా, అది ఏదైనా అది 4 రోజుల ముచ్చటనే అని చెప్తున్నా. ఎందుకంటే మనం ఇప్పుడు అందరూ మనకంటే ఇంకా మనం చిన్నగా ఉన్నప్పుడు ఊళ్ళల్లో కొంతమంది స్వాములు వస్తురు, చిన్న స్వాములు. సాధించుకోవాలంటే ఉద్యోగులు అందరూ ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా లేకపోతే నడవదు. పోస్టులు లేవు అసలు, యాక్చువల్గా 5 పోస్టులు కూడా లేవు. దాన్ని ఏం చేసినాము, మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు ప్రమోషన్ కావాలని చెప్పడం వల్ల వాళ్ళు సిఎస్ గారు అప్పుడు ఆమె ఉండే లేడీ, ఇప్పుడు కూడా పోస్టులలో 100 మందిని కూడా వేరే శాఖకు లూప్ లైన్లో పంపించినాం. లూప్ లైన్లో పంపించడం వల్ల ఇంతమందికి ప్రమోషన్ వచ్చినాయి. అదే మన శాఖలో కనుక ఆ రోజు కనుక ఇప్పిస్తే రాకపోతుండే.
100 1400 చిల్లర ప్రమోషన్లు, తహసీల్దారు, డీటీలు, సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, అటెండర్లు, వీళ్ళందరికీ మనం ప్రమోషన్ ఇప్పించినాం. అందరూ డిప్రెషన్ మీద చాలా దొరుకుతుంది. కాబట్టి మనకు మళ్ళీ అవకాశం తీసుకున్నాం. ఎందుకంటే మనకు ఉంది, మనం 85% మనం చేస్తాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.